రేవతి కొడుకుని ఇంటికి తీసుకొచ్చి అపర్ణకు ప్రేమ పెరిగేలా చేసిన కావ్యరాజ్. ఇంతకు ఏం జరిగింది? అసలు రేవతి కొడుకుని ఇంటికి తీసుకొచ్చి అపర్ణకు ప్రేమ కలిగేలా ఏం చేశారు కావ్యరాజ్? ఆల్రెడీ అపర్ణకు రేవతి కొడుకంటే ఇష్టమే కదా, మరి ఇంటికి తీసుకొచ్చి ఇంకా ప్రేమను పెంచారా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా ఎప్పుడెప్పుడు రేవతి వస్తుందా అని ఎదురు చూస్తూ ఒక పక్క టెన్షన్ పడుతూ మరొక పక్క ఎంతో ఆరాటంగా తల్లి కూతుర్ని కలుపుతానని ఉత్సాహంగా ఉన్న కావ్యకైతే నిరాశ ఎదురైనట్టుగా రేవతి రానే వస్తుంది. రావడంతో ఇంకా అపర్ణ చూసి చాలా కోపంగా గుమ్మంలోంచి లోపలికి రావడంతో ఆగండి అంటూ ఎంతో అనుమానించడం అవమానించడం చేస్తూ ఉంటుంది. చేస్తూ ఉండేసరికి ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, మీరు ఫోన్ చేసి పిలిచిన గెస్ట్ తనే అని చెప్పనేసరికి తను గెస్టే కావచ్చు, అది ఎలా ఇదే అని తెలుస్తుంటే నేను అసలు ఫోన్ మాట్లాడేదాన్నే కాదు, మళ్ళీ నా ఇంటికి ఎందుకు వచ్చావు, నన్ను బాధ పెట్టడానికా, నా కుటుంబాన్ని బాధ పెట్టడానికా అంటూ అపర్ణ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య అనగానే తను ఎవరో కాదు అపర్ణ కూతురు అని చెప్పి అమ్మా అంటూ పిలవడంతో నువ్వు ఇంకొకసారి నీ నోటితో ఆ పిల్ ఆ మాట పిలిచావంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను, వెళ్ళిపో నా ఇంటి నుంచి. నువ్వు ఎప్పుడైతే నా గుండెల మీద తన్ని ఈ డ్రైవర్ని పెళ్లి చేసుకున్నావో అప్పుడే నీకు నాకు తెగతెంపులైపోయాయి. నా కూతురు ఆ రోజే చచ్చిపోయింది. నీకు బిడ్డలు ఉన్నా నీ కొడుకున్నా కూతురున్నా వాళ్ళకి అమ్మమ్మ ఏది అని అడిగితే మీ అమ్మమ్మ చచ్చిపోయింది అని చెప్పావు అని చెప్పి ఇంట్లోంచి వెళ్ళిపో అని ఇంకా చాలా గట్టిగానే మాట్లాడుతుంది అపర్ణ. ఇంకా ఎంతగానో బాధపడుతూనే బయటికి వచ్చేస్తుంది రేవతి. చూసారండి, మా అమ్మ నన్ను క్షమిస్తుంది అన్నారు. మా అమ్మ నన్ను క్షమించదండి, మా అమ్మకు తీరని ద్రోహం చేశాను నేను అని చెప్పి రేవతి బాధపడుతూ వస్తుంది. వచ్చేసరికి క్షమించొచ్చు కదా అత్తయ్య అనగానే నా కంఠంలో ప్రాణం ఉండగా క్షమించను అంటూ ఇంకా అపర్ణ కాస్త ఏడ్చుకుంటూ గదిలోకి వెళ్ళిపోతుంది. ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఏంటి మామయ్య గారు మీకు కూడా ఇంకా కోపముందా అని చెప్పాను కానీ కోపమున్నా తను నా కూతురే కదమ్మా, నా కూతుర్ని చూసినప్పుడు ఒక కంట సంతోషపు కలిగిన మరొక కంట తను పెట్టిన బాధే కనిపించింది అని చెప్పి మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లోపల అపర్ణ బాధపడుతూ ఉంటే ఇంకా కావ్య బయట నుంచి చూస్తూ ఉంటుంది. చెప్పు అపర్ణ, నిజంగానే రేవతి మీద నీకు ప్రేమ చచ్చిపోయిందా? రేవతి అంటే నీకు ఇష్టం లేదా? రేవతిని నువ్వు మర్చిపోయావా అని చెప్పి మాట్లాడేసరికి ఎలా మర్చిపోతానండి, తను నా కూతురు, నా కూతుర్ని నేను మర్చిపోతానా? దాని మీద ప్రేమ నాలో ఎందుకు పోతుంది? కానీ అది చేసిన ద్రోహం మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోలేను, దాన్ని ఎప్పటికీ క్షమించలేను. అది నాకు కూతురే కావచ్చు, కానీ అది ద్రోహం చేసింది అని చెప్పి అపర్ణ కాస్త ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఏంటి రామ్ గారు ఎలా జరిగింది? తల్లి కూతుళ్ళనిద్దరినీ కలుపుదామని ఎంతో ఆరాటపడ్డాము, ఇప్పుడేంటి ఇలా జరిగింది? ఇప్పుడు అత్తయ్య రేవతి వదిన్ని క్షమించదా అనగానే అక్కను క్షమించేటట్టు చెయ్యాలి, ఏదొకటి చెయ్యాలి, ఏదొకటి ఆలోచిందాము కావ్య గారు. ఖచ్చితంగా వాళ్ళిద్దరినీ ఒకటి చేయడానికి ఏదో ఒక మార్గం ఆ దేవుడు మనకు ఖచ్చితంగా చూపిస్తాడు అని చెప్పి ఇంకా కావ్యరాజ్ ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ఇంకా అపర్ణ ఒక రెండు రోజులు గదిలోనే ఉంటుంది. ఇంకా మూడో రోజు అయితే వాడు ఏం చేస్తున్నాడో ఏంటో స్వరాజ్ని చూడాలి అని చెప్పి స్వరాజ్ దగ్గరికి బయలుదేరుతుంది. ఇంకప్పుడే కావ్యరాజులు ఇద్దరు కూడా అటుగా వెళుతూ అదేంటి అత్తయ్య కారు ఎక్కడుంది అని చెప్పి అనుకుంటూనే కావ్యరాజులిద్దరూ లోపలికి వెళ్ళేసరికి స్వరాజ్తో మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతుండేసరికి అదేంటి అక్క రేవతి అక్క కొడుకుతో అత్తయ్య మాట్లాడుతుంది అని చెప్పి అమ్మ మాట్లాడుతుందని చెప్పి రాజు అనేసరికి అవును కదా, మరి రేవతి వదిన కొడుకుతో అత్తయ్య మాట్లాడడం ఏంటి అంటే రేవతి వదిన కొడుకని తెలియక మాట్లాడుతున్నారా అని చెప్పి కావ్య అనుకుంటూనే అక్కడే ఉంటుంది. చాలాసేపు ముద్దులాడుతుంది, చాలాసేపు వాడితో ఆడుకుంటుంది. ఇంకా చాలా సంతోషంగా అక్కడి నుంచి బయటికి వచ్చేస్తుంది అపర్ణ అయితే. వచ్చేసేసరికి గబగబా కావ్య రాజులు ఇద్దరు వెళ్తారు. హాయ్ ఆంటీ, హాయ్ అంకుల్ అనగానే ఆ మామయ్య అని మని అనమని చెప్పాను అనగానే హా మామయ్య అని చెప్పనేసరికి ఇప్పుడు వచ్చినప్పుడు ఎవరో నీకు తెలుసా అనగానే తను నా ఫ్రెండు అని చెప్పనేసరికి ఫ్రెండా, ఆవిడ అంత పెద్ద ఆవిడ ఉంది కదరా, నీకు ఫ్రెండ్ ఏంటి అనగానే ఒకరోజు నేను రోడ్డు మీద స్కూల్ నుంచి ఇంటికి వస్తూ ఉండగా ఆవిడ కారు తగిలి పడిపోయాను. అప్పుడు మా ఇద్దరికి పరిచయం ఏర్పడింది. నా మాటలకు ఆవిడికి బ మంచి నేను బాగా నచ్చి ఆ రోజు నుంచి కూడా మన ఇద్దరం ఫ్రెండ్స్ అని మేమిద్దరం ఫ్రెండ్స్గానే ఉంటున్నాము. ఎప్పటికీ రోజు రెండు మూడు సార్లు కలుస్తున్నాము. ఆవిడ ఈ నా నా కోసం ప్రతిరోజు స్కూల్ దగ్గరికి వస్తుంది, నాకు ఏదో ఒకటి కొనిపెడుతుంది, నాతో సంతోషంగా మాట్లాడుతుంది అని చెప్పనేసరికి అవునా కళావతి గారు నాకు ఒక మంచి ఐడియా వచ్చింది అని చెప్పనేసరికి ఏంటండి అనగానే వీడిని అడ్డు పెట్టుకుని వీడికి అమ్మకి ఎనలేని ప్రేమ పెరిగేటట్టు చేస్తే వీడి కోసమైనా సరే ఆ అమ్మ రేవతి అక్కను క్షమిస్తుంది కదా అనగానే ఆలోచన బాగానే ఉంది. అత్తయ్య గారు క్షమిస్తారంటారా అని చెప్పాను కానీ ఖచ్చితంగా క్షమిస్తుంది అని చెప్పనేసరికి ఒరే మా ఆ ఆంటీ ఆ ఆవిడతో నువ్వు అలాగే పరిచయం పెంచుకో, ఆవిడ్ని ఇంటికి తీసుకొస్తాను, ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పు అని చెప్పనేసరికి ఏంటి వాళ్ళింటికా అని చెప్పాను కానీ ఏం కాదు తీసుకువెళ్ళమని అడుగు, ఖచ్చితంగా తీసుకెళ్తుంది అని చెప్పనేసరికి సరే అని ఇంకా ప్రతిరోజు కూడా తనతో ఎంతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. ఇద్దరు కూడా ఎంతో ప్రేమగా ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంతగా మాట్లాడతారు. ఇంకా అపర్ణ అయితే ఉదయం వచ్చి సాయంత్రం వరకు వాడి కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఎన్ని పనులున్నా ప్రతిరోజు వాడి దగ్గరికి వెళ్ళాలి, వాడితో మాట్లాడాలి, అదే రీతిగా ఉంటుంది. అక్క నీకు ఒక విషయం చెప్పనా అని చెప్పాను కానీ ఏంటి తమ్ముడు అని చెప్పనేసరికి ఈ విషయం ఇది అనగానే నాకు తెలుసు తమ్ముడు, అమ్మ వాడికి దగ్గరైందని, కానీ దాన్ని నేను అడ్వాంటేజ్గా తీసుకోలేను అనగానే తీసుకోవాలక్క, వాడు అమ్మ ఇద్దరూ దగ్గరయ్యారు కాబట్టి ఖచ్చితంగా వాడి మీద ప్రేమతో అయినా సరే మిమ్మల్ని క్షమిస్తుంది అనగానే అమ్మ క్షమిస్తుందని అనుకుంటున్నావా, ఎప్పటికీ క్షమించదు, ప్రేమనైనా చంపుకుంటుంది కానీ అనగానే లేదక్క ఖచ్చితంగా అమ్మ క్షమిస్తుంది, నువ్వు అలానే చూస్తూ ఉండు, వాడే మీ ఇద్దరిని అమ్మను నిన్ను వాడే కలుపుతాడు అని చెప్పి ఇంకా కావ్యరాజులు ఇద్దరు కూడా చెప్తారు. చెప్పిన తర్వాత ఒకరోజైతే స్వరాజు ఫ్రెండు ఫ్రెండు నన్ను మీ ఇంటికి తీసుకువెళ్తావా, నాకు మీ ఇల్లు చూడాలనుంది అని చెప్పనేసరికి సరే పదరా, మరి మీ నాన్న వెతుక్కుంటారేమో మీ అమ్మ వెతుక్కుంటుందేమో అనగాని ఏం కాదులే, సాయంత్రం నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తానని మా అమ్మకు చెప్పేసే వచ్చాను. ఓరి బడుద్దాయ్, నా పర్మిషన్ అడగకుండా నన్ను అడగా చేయకుండానే అప్పుడే మీ అమ్మ వాళ్ళకి చెప్పేశావా అని చెప్పాను. కానీ నీ మీద నమ్మకం ఫ్రెండు, నువ్వు నన్ను తీసుకువెళ్తావు, నా మాట కాదనవనే నమ్మకంతోనే చెప్పేశాను అని చెప్పనేసరికి సరే పద వెళ్దామని ఇద్దరు కూడా బయలుదేరతారు. ఇంకా బయలుదేరి ఇంటికొస్తారు. ఏమండి ఏమండి అని చెప్పనేసరికి ఇంకా ఏమైంది అనగానే నేను ఫ్రెండు ఫ్రెండు అని చెప్తాను కదా, వాడే వీడు, ఏం పేర్రా అని చెప్పాను కానీ స్వరాజ్, రాజ్ స్వరాజ్ అని చెప్పనేసరికి వాణ్ణి చూ చూడడంతో ఇందిరాదేవి షాక్ అవుతుంది. వీడు రేవతి కొడుకు కదా అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఈలోపు రే రే ఇందిరాదేవిని కాస్త చూస్తాడు. మాట చెప్దాం అనుకునేసరికి ఇందిరాదేవి నోటి మీద వేలేసేసరికి ఓహో చెప్పకూడదన్నమాట అని చెప్పి సైలెంట్ అయిపోతాడు. అందరూ ఈవిడ మా అత్తగారు అనగానే హాయ్ గ్రానీ అని చెప్పి అందరితోటూ చాలా చక్కగా కలివిడిగా మాట్లాడతాడు. ఎవరు వదిన వీడు అని చెప్పి రుద్రాన్ని కాస్త అడిగేసరికి వీడు నా ఫ్రెండు, నాకు పరిచయం అయ్యాడు, వీడికి నాకు మంచి స్నేహం కుదిరింది అనగానే నువ్వేమో ఇంతున్నావు వాడేమో అంటున్నాడు, వాడికి నీకు ఫ్రెండ్ ఏంటి అనగానే ఫ్రెండ్షిప్కి వయసుతో సంబంధం ఉంటుందా, ఫ్రెండ్షిప్కి వయసు అనేది సంబంధం కాదు అని చెప్పనేసరికి ఓరిబడుద్దాయి నీకు ఈ విషయాలు కూడా తెలుసా అనగానే నాకు మా స్కూల్లో చెప్పారు ఫ్రెండు అని చెప్పనేసరికి మంచి విషయాలే చెప్తున్నారన్నమాట మీ స్కూల్లోని, పోనీలే అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉండగానే ఇంకా మీ ఇల్లు ఎక్కడా చెప్పు పద తీసుకువెళ్తాను అనగానే కరెక్ట్గా వాళ్ళ ఇంటికి తీసుకుని ఎత్తుకుని వస్తూ ఉంటుంది. వాళ్ళ ఇల్లు బస్తీలో ఉంటుందన్న విషయం తెలియదు కదా. సో ఎత్తుకుని వచ్చేసరికి ఇదే మా ఇల్లు అనగానే తలుపు కొట్టి తలుపు ఇలా రేవతి తీసేసరికి అమ్మ అంటూ వెళ్ళి రేవతిని పట్టుకుంటాడు. ఒక్కసారిగా అపర్ణ షాక్ అవుతుంది. అపర్ణ షాక్ అయ్యేసరికి వీడు నీ కొడుకా అని చెప్పనేసరికి అమ్మ ఈవిడెవరు అని చెప్పాను కానీ ఈవిడెవరైతే నీ నువ్వు వెళ్ళి ఆడుకో నాన్న అని చెప్పాను కానీ అంటే నిన్ను క్షమించట్లేదని నీ కొడుకును వల ఎరవేసి నువ్వు నా దగ్గర నేను నీ దగ్గరికి వచ్చేటట్టు చేసుకుంటున్నావా అనగా అనగానే నా కొడుకుని నీకు ఎరవేయడం ఏంటమ్మా, నువ్వే కదా నా కొడుకుతో పరిచయం పెంచుకున్నావు, నువ్వే కదా వాడు నువ్వు క్లోజ్ అయ్యారు, మీరే కదా ప్రతిరోజు మాట్లాడుకుంటున్నారు, ఇందులో నేనేం చేశాను, నేను ప్లాన్ చేయవలసిందేముంది ఇందులో, అంతా నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది, నీ మనసులో ప్రేమ పుట్టడానికి కూడా కారణం నేనేనా, ఎందుకమ్మా నన్ను ఇంకా క్షమించకుండా ఒక శత్రువులాగే చూస్తావు అనగానే అవునత్తయ్య ప్లీజ్ అత్తయ్య, మీ మనసుని ఎప్పటికైనా మార్చుకోండి అత్తయ్య, రేవతి వదిన్ని క్షమించండి అత్తయ్య, మీ మనవడ కోసమైనా క్షమించండి, మీ మనవడంటే మీకు పంచప్రాణాలు కదా, క్షమించండి అత్తయ్య, నిజానికి రేవతి వదిన కావాలని చేసుకోలేదు, రుద్రాణి గారు ఫోర్స్ వల్లే పెళ్లి చేసుకున్నారు, లేదంటే నీకు చెప్పే చేసుకుందామనుకున్నారు, కానీ ఆ రుద్రాణి గారే పెళ్లి జరిగితే మీ అమ్మ ఖచ్చితంగా ఒప్పుకుంటుంది, మీ నాన్న ఇద్దరు కూడా ఒప్పుకుంటారు అని చెప్పడం వల్లే చేసుకున్నారు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణ. ఏంటి నువ్వు చెప్పేది నిజమా, ఇదంతా రుద్రాణి చేసిందా అనగానే అవును రుద్రాణి గారు చేయబట్టేనమ్మా నేను ఈరోజు నీకు దూరం అయ్యి ఇంత పరిస్థితిలో ఉన్నాను, లేదంటే అత్తే కరెక్ట్గా ఉండుంటే ఈరోజు నిన్ను ఒప్పించే పెళ్లి చేసుకునేదాన్ని అని చెప్పి రేవతి మాట్లాడేసరికి ఇంకా నన్ను క్షమించమ్మా అంటూ కాళ్ళు పట్టుకుంటారు భార్యాభర్తలిద్దరు. పట్టుకునేసరికి క్షమించండి అత్తయ్య గారు అని చెప్పనగానే సరే కావ్య చెప్తుంది కాబట్టి ఒప్పుకుంటున్నాను అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా అయితే ఇప్పుడు మన ఇంటికి తీసుకువెళ్ళిపోదాం అత్తయ్య అని చెప్పాను కానీ రారా అని చెప్పనేసరికి లోపు స్వరాజ్ రా లోపల నుంచి వస్తాడు. గ్రా ఫ్రెండు అని చెప్పాను కానీ రారా మా ఇంటికి వచ్చేస్తావా అనగానే ఏంటి మీ ఇంటికా అని చెప్పాను కానీ అవును శాశ్వతంగా మా ఇంట్లోనే ఉంటావా, మరి మా అమ్మా నాన్న అని చెప్పాను కానీ మీ అమ్మా నాన్నను కూడా మా ఇంటికే తీసుకువెళ్ళిపోతాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతూ ఉండేసరికి ఇంకా అపర్ణ వాడిని ఎత్తుకొని రేవతిని జగదీష్ని తీసుకుని రావడంతో చాలా సంతోషంగా ఫీల్ అవుతారు మిగిలిన వా మిగిలిన వాళ్ళంతా. రుద్రాని మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వదిన ఏంటిదంతా అని చెప్పాను కానీ ఏ రుద్రాని, నా కూతురు మళ్ళీ నా ఇంటికి వస్తుందంటే నువ్వు చూసి ఓర్వలేకపోతున్నావా, యావండి, మనకు తెలియని నిజం మరొకటి ఉంది. రేవతి పెళ్లి వెనకాల రుద్రానియే వీళ్ళిద్దరికీ దగ్గరుండి పెళ్లి చేసింది. మీ అమ్మా నాన్నకి చెప్తే వాళ్ళు ఒప్పుకోరు అని వా చెప్పి కావాలనే మన ఇద్దరికి పెళ్ళి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి మన ముందు ఏమీ తెలియనట్టు మన కూతుర్ని దూరం చేసిందంటూ ఇంకా రుద్రాణి గురించి అయితే చెప్పడం జరుగుతుంది. చెప్పేసరికి ఇంకా ఒక్కసారిగా రుద్రాణి చెంప చెల్లు అనిపిస్తుంది ఇందిరాదేవి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.